Uh, today morning around 8.45 hours so we received a call from fire control that uh, there is a fire accident uh, at a railway container shed musapet and immediately okatpally vehicle Sanatanagar, and a nearby four or five vehicles second Babad, GD metla and jubilee hills these vehicles immediately rushed to the spot and they controlled the fire and in this fire uh, there are some materials which they kept uh, uh, for some seized materials and some different kind of materials are uh, with, which are uh, loaded in the contain Containers to be loaded in the containers are kept here, and the fire is uh, restricted to only some minimum area, and al almost all the fire is completely extinguished, and uh, firefighters are able to control it without any extension. Nobody injured, and only this materials only involved in, in this fire accident, and fire control.

రైల్వే కంటైనర్స్ షెడ్స్ ఉన్న ప్లేస్ లో ముసరా ముసారాంబాగ్ లో సారీ ముసాపేట్ లో ఫైర్ యాక్సిడెంట్ జరిగిందని కంట్రోల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది ఇమ్మీడియట్లీ కూకట్పల్లి నుంచి నియర్ బై నగర్ సికింద్రాబాద్ జూబ్లీ హిల్స్ జీడిమెట్ల తదితర ఫైర్ స్టేషన్స్ నుంచి ఫైర్ వెహికల్స్ అన్ని టర్న్ అవుట్ చేయించాము ఫైర్ ఫైటర్స్ ఇన్ టైమ్ లో ఫైర్ ని కంటైన్ చేశారు ఎక్స్టెన్షన్ లేకుండా ఫైర్ కంట్రోల్ ఓన్లీ దిస్ స్మాల్ ఏరియా అండ్ నాకు ఫైర్ టోటల్లీ ఎక్స్టింగిష్ అయిపోయింది సో ఆల్ ఆల్మోస్ట్ ఆల్ వెహికల్స్ కూడా విత్డ్రా చేయించాం ఒక వెహికల్ ప్రికాషన్ గా ఉంది ఎవరికి కూడా ఎటువంటి ఇంజూరీస్ గానీ ఏమీ జరగలేదు ఈ ప్రమాదంలో ఎవరు కూడా ఎలాంటి సిబ్బంది ఇందులో చిక్కుకోలేదు ఓన్లీ మెటీరియల్స్ ఇన్వాల్డ్ అతను నిలబడు లైవ్ లో పడాలండి అది హోల్ లో అది కదా సెక్యూరిటీ మాస్క్ది కోసా మీరు ఆల్రెడీ ఆడబడ్డా సరే ఈ పైన ఫైన్ ఐదు పైకి అయితే ఎంత చూస్తే లాస్ట్ అయిపోతాడు కష్టం లేదండి మనం కష్టపడింది మేము అలా ఫోటో తీయడం మీద వీటికి విమర్శ